అసలు ఏం మాట్లాడడం లేదు అని ఒక నా ఉంది. అది ఏమంటారు?
ఎక్కడికి వచ్చిన వాళ్ళు, ఏడికి వచ్చిన వాళ్ళు, ఎవరికి ఇచ్చినారు?
మేము అడుగుతున్నాం సార్, మాకు
సార్, ఏమవుతుందంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత
యాభై లక్షలు ఇస్తారంట కారు కానీ గీరు కానీ ఏదో దానికి. సో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది ఒకటి ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇచ్చినట్టు, యాడికి
దాని గురించి మీరు ఏం చెప్తారు చెప్పండి.
Vehicle loan, personal loan,
sir, ఇదైతే వాయిస్ అయితే ఉంది సార్, ఇది voice అయితే ఉంది
personal loan, vehicle loan తీసుకుంటారు.
సార్ ఏమవుతుందంటే ఇప్పుడు మీరు
సార్. రవి కుబేర తమ్ముడు సార్ ఈయన.
సార్ ఇప్పుడు మనం ఏమవుతుందంటే
రవి కుబేర చెప్పినాడా సార్ ఆయన?
సార్ చెప్తున్నాడు, చెప్పండి సార్, ఎందుకంటే మీరు మెంబర్ కాబట్టి చెప్పండి.
వాట్సాప్ వాట్సాప్ వాట్సాప్లో ఏదైనా వస్తే దాన్ని వెరాసిటీ కూడా మీరు వెరిఫై చేయకుండా ఇది కరెక్టా అవునా కాదా అని ఆలోచించకుండా
వాట్సాప్ రావడంలే, ఒక ప్రాపగాండా ఉంది.
వేరే
అదే ఆ ప్రాపగండా ఎవరు చేస్తున్నారు
అది వెదర్ ఇది రైట్ ఆర్ రాంగ్.
కర్నూలు అతను
ప్రాపగండా ఎవరు చేస్తున్నారు? చేసే వాళ్ళు
ఎవరు అడ్వకేట్ కమ్యూనిటీ ఏ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయట, ఏం మాట్లాడుతున్నారు?
ఆడ ఆనే ఉంటాడు కోర్టులో.
యాడి యా నుంచి వస్తారు సార్? మీరు మనం కట్టే ఎన్ని సార్ మనం కట్టే
అది నేను మేము అడుగుతున్నాం సార్, మీకే మెంబర్
సార్
సార్ మనం మనం
అది మీరు సమాధానం చెప్పండి.
పిలిచి ఇచ్చినారేమో పిటిషన్.
సమాధానం సమాధానం ఏది అది మీరు చెప్పేది వాస్తవం కాదు.
పిటిషన్ ఇచ్చినారా నోటీస్ ఇచ్చినారా?
మరి సరే, అది ఓకే. మేము ఏమడుగుతున్నాం, నిజమా అబద్ధమా అంటున్నారు.
మనం మనం కట్టే మనం సార్ మనం వేసే రెండు వందల యాభై రూపాయల నుంచి ఎన్ని వందల కోట్లు వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది? ఏ రెండు వందల యాభై రూపాయల నుంచి రూపాయి బయటికి తీయడానికి లేదు ఆయన చెప్పినట్టు, అవునా కదా? తీయడానికి లేదు
తర్వాత అట్లని కాదు సార్, అది ఒక ప్రాపగాండా ఉంది, నిజమా కాదా అంటే నేను మళ్ళీ మీ దగ్గర అడగడంలే.
అవునా సార్? నేను అడిగిన దానికి సార్ నేను అడిగిన అదే పుకారు దానికి దానికి అంతా ఎవడేం చేయలేడు సార్.
సార్ ఇప్పుడు జగన్ వంద కోట్లు ఇచ్చినాడు కదా, ఏం చేసినారు అని.
సార్ జగన్ వంద ఇవ్వలేదు సార్, వంద ఇవ్వలేదంటే ఏ నేను చెప్తాను, ఆయన చెప్తా అంటున్నాడు. ఆయన మామూలు నేను చెప్తా వినండి, వంద కోట్ల గురించి నేను చెప్తా వినండి
ఇచ్చినాడా?
ఇరవై ఐదు.
సార్. సార్ మీరు అడిగారు కదా
జగన్ లాస్ట్ టైం వంద కోట్లు ఇస్తా అని చెప్పి ప్రామిస్ చేసినాడు, ఇచ్చినాడా? చెప్పండి.
సార్, జగన్ వంద కోట్లు ఇచ్చారంటే ఇప్పుడు ప్రతి ఒక్క చోట ఏమైపోయింది, మన రాష్ట్రం కానీ ఏ రెండు రాష్ట్రాల్లో కూడా, అప్పుడు ఒకటే రాష్ట్రం, ఇప్పుడు రెండు రాష్ట్రాలు, ప్రతి ఒక్క చోట కులము గోత్రము, అవునా కాదా? అలాగే బార్ కౌన్సిల్లో కూడా కులం గోత్రం అనేది ఉంది. ఇప్పుడు మనకు ఆ రోజు ఎలక్ట్ అయిన చైర్మన్ గారు వేరే కులానికి చెందిన ఆయన, సీఎం గారేమో వేరే కులానికి చెందిన ఆయన. ఆయన ఇరవై ఆయన ప్రామిస్ చేసింది వంద కోట్లు ప్రామిస్ చేసింది వాస్తవమే, అందరికీ తెలుసు. ఆయనకేమి ఇంట్రెస్ట్ లేక కాదు, ఇవ్వ ఇవ్వలేక కాదు. ఆయన ఇరవై ఐదు కోట్లు ఇస్తే కనీసం ఈయన పోయి
అయిపోయింది. రాయలసీమ ఉడితే రాయలసీమ బయట సైడ్ పెట్టాలి, బయట ఉడక ఎగురుగా ఉంటుంది. రాయలసీమ ఉడకదు కాబట్టి బయట ఇబ్బంది లేకుండా ఆ టైం కూడా లేదు. అందుకనే రాయలసీమ హైకోర్టు బెంచ్ రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయినప్పుడు కడపలో ఫస్ట్ మీటింగ్ జరిగింది. నాగలక్ష్మి గారు సోదరులు చేశారు. నాగలక్ష్మి గారు కర్నూలు బార్ ప్రెసిడెంట్ అయినప్పుడు కడపలో పెద్ద గొడవ అయినప్పుడు చిత్తూరు, తిరుపతి ఇవే తీసినారు. ఫస్ట్ రాయలసీమ అంటే కడపే కావాలా, కడప సెంటర్ కాబట్టి కడప కావాలని వీళ్ళు, లేదు తిరుపతి బాగుంది తిరుపతి కావాలని వాళ్ళు అయినప్పుడు first as a member B C A నేను ప్రపోజ్ చేసిన ఆ రోజు చేయకపోతే ఒకటే ప్రపోజ్ చేసిన యాజ్ సిబాగ్ యాక్ట్ ప్రకారము ఆ రోజు ప్రతిరోజు జరిగింది కాబట్టి ఒక ప్రాంతం అనుకున్నాం కాబట్టి either capital city or high court రెండింటిలో ఏదో ఒకటి ఒకటి అక్కడ ఒకటి అనుకున్నాం కాబట్టి ఆ ఇంపాక్ట్ ఈ రోజు అట్లే ఉంది కాబట్టి Kurnool is the best place of the Rayalaseema High Court. First Kurnool కింద ఫస్ట్ ప్రిఫరెన్స్ రాజకీయం పెద్ద కొట్టుకునే స్థాయికి వచ్చినప్పుడు కడపలో పెద్ద గలాట జరిగిన తర్వాత కొట్టుకునే టైంలో Kurnool is the first place number one, number two residence Kadapa, number three Tirupati, number four Anantapur. నేను.